నన్ను ఎంతమందో ఓడించాలని చూశారు, కానీ నేను ఎప్పుడూ భయపడలేదు. ప్రజల సంరక్షణే నా సంరక్షణగా నేను ఫీల్ అయ్యాను. కానీ ఏ ప్రజలైతే నన్ను గెలిపించారో ఆ ప్రజలే నన్ను ఓడించినప్పుడు కూడా నేను బాధపడలేదు. ఎందుకంటే ఏదో ఒకరోజు ఖచ్చితంగా నా ప్రజలు మళ్ళీ నన్ను ఎంటు ఎన్నుకుంటారు అనే భావన నాలో ఉంది. ఎప్పటికైనా మంచి మంచే గెలుస్తుందని, చెడు ఎప్పటికైనా ఓడిపోతుందని ఆ విశ్వాసంతోనే ఉన్నాను. అలాగే నా కుటుంబం కూడా నాకు అండగా నిలిచింది. నేను గుడిసెలో ఉంటే గుడిసెలో ఉన్నారు, ఇంద్రభవనంలో ఉంటే ఇంద్రభవనంలో ఉన్నారు. నా బాధను వాళ్ళు పంచుకున్నారు, కష్ట సుఖాల్ని కూడా స్వీకరించారు. నా కుటుంబం నాకు అండగా ఉండటం నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకు నేను ఎంత కృతజ్ఞత చెప్పుకున్నా కూడా చాలా తక్కువే. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా అవన్నిటినీ బయటకు నెట్టేసేలా చేసింది మందారం. మందారానికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. అయ్యో పెద్దయ్య, మీరు అలా పెద్ద మాటలు మాట్లాడకండి పెద్దయ్య, నిజమే కదా మందారం అని అంటూ ఉంటే ఇక క్లాప్స్ కొడుతూ ఉంటారు. అంటే మందారం గురించి మాట్లాడుతున్నారు కానీ ఈ స్టేజిపై మా అమ్మ గురించి మాట్లాడే అర్హత లేదా అని దీపక్ మనసులో అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటే ఇక చంద్ర, సుమ ఎప్పుడూ నాకు తోడుగా నిలిచారు. నా సంతోషంలోనూ నా దుఃఖంలోనూ నీడగా ఉన్నారు. ఎంత ఎంకరేజ్మెంట్ చేశారంటే నేను క్రింద పడిపోతుంటే పైకి లేపే ఎంతగా. ఇక మూడు నెలల్లో నేను మాత్రం నాకు ఈ వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటానని ప్రజలందరి ముందు నేను ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. ఈ మూడు నెలలు నాకు ఇవ్వటం ఒక గొప్ప అవకాశంగా స్వీకరిస్తాను. మూడు నెలల తర్వాత నేను మళ్ళీ ముఖ్యమంత్రి హోదాలో కూర్చోవడానికి కాదు, ప్రజల్లో నాపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టడం కోసం మాత్రమే నేను ఈ మూడు నెలల్లో నేనేం చేస్తానో మీ అందరికీ కూడా చూపిస్తాను. జై హింద్ అని అనగానే అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటే ఇక రూప, రాజు అలానే చూస్తూ ఉంటారు. రూప మాత్రం బాధగా దీనంగా చూస్తూ ఉంటే అంతలో ఒక్క నిమిషం ఒక్క నిమిషం అనే విధంగా మళ్ళీ స్టేజ్ మీదకి రాగానే నాన్న నా గురించి మాట్లాడతారేమో అని అనుకుంటూ అలానే రూప చూస్తూ ఉంటుంది. నాకు ఆశ్రయం ఇచ్చి నేను కష్టకాలంలో ఉన్నప్పుడు రేణుక నాకు ఇంట్లో ఆశ్రయం ఇచ్చింది. అలాగే భోజన సదుపాయాలు అన్నీ దగ్గర ఉండి ఏర్పాటు చేసింది అని అనగానే అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. అలాగే మీ అందరికీ ఒక ముఖ్యమైన వ్యక్తిని పరిచయం చేయాలి. అప్పుడు వెంటనే రూప అలానే చూస్తూ ఉంటే అసలు నిజంగా ఇప్పుడు నేను ఈ విధంగా మీ ముందు ఇలా మాట్లాడుతున్నానంటే కారణం ఒక ముఖ్యమైన వ్యక్తి ఉంది. తను ఎవరో కాదు పద్మావతి అని అనగానే రూప చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. మా కుటుంబంలో ఒక సభ్యురాలిగా కలిసిపోయింది. నన్ను ఇలా నేను నిలబడి మీ ముందుకు వచ్చానంటే కారణం కూడా Padmavathi. Please Padmavathi come to the dais అనే విధంగా చెప్పగానే వెంటనే అలానే చూస్తూ ఉంటుంది. అయ్యో సారు, ఎందుకు సారు? పద్మావతి గారు ప్లీజ్ సార్ రమ్మనండి, రండి మేడం అని అనగానే వెంటనే పద్మావతి స్టేజ్ ఎక్కుతుంది. రూపారాజు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అప్పుడు రాజు మాత్రం, అమ్మాయి గారు మీ పేరు చెప్పలేదని బాధపడుతున్నారా? లేదు రాజు, అమ్మ పేరు చెప్పాడు కదా అంతే చాలు, నాన్న ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు, నాకు ఇంకేం కావాలి చెప్పు రాజు అని రూప అంటూ ఉంటుంది. పద్మావతి, నేను ఇస్తున్న ఈ కానుకను స్వీకరించు. అంటే నువ్వు చేసినందుకు కృతజ్ఞతగా నేను ఇవ్వటం లేదు, అసలు నాలో నువ్వున్నావు, ఎందుకంటే నా ప్రాణాలని నువ్వే కాపాడావు కాబట్టి నేను ఎంతో సంతోషంగా నేను నీకు ఇస్తున్నాను, కాదనకు, తీసుకో పద్మావతి అని అంటూ ఉంటే వెంటనే పద్మావతి మాత్రం అలానే చూస్తూ ఉంటుంది. సూర్యతో గడిపిన పెళ్లినాటి ప్రమాణాలను గుర్తు చేసుకొని మైమర్చిపోయి అలానే చూస్తూ ఉండిపోతుంది. నీకు నేను ఎంతలా రుణపడి ఉంటానంటే ఇక నేను మాటల్లో కూడా చెప్పలేను. నువ్వు నాకు తోడుగా నిలిచావు. ఎలానో చెప్పనా? నేను పడుకుంటే విసనకర్రతో ఇసిరావు, కంటికి రెప్పలా ఎప్పటికప్పుడు ట్యాబ్లెట్స్ వేసి చిన్న పిల్లాడిలా చూసుకున్నట్టుగా చూసుకున్నావు. ఎంత కేరింగ్గా చూసుకున్నావంటే ఇక నువ్వు మా నాలో ఒక దానిలా ఉన్నావు అని విధంగా అనగానే వెంటనే పద్మావతి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. కాదనకు పద్మావతి. అప్పుడు వెంటనే పద్మావతి తీసుకోగానే sir please sir family photo okay అని విధంగా చెప్పగానే సుమా, చంద్ర, దీపక్ అందరూ రండి అని అనగానే వెంటనే ఫోటో తీయబోతూ ఉంటే ఒక్క నిమిషం ఆగండి అని అనగానే రూపరాజు ఇద్దరు అలానే చూస్తూ ఉంటారు. పద్మావతి రా పద్మావతి. అయ్యో సారు ఎందుకు సారు? కాదనకు పద్మావతి రా అని అనగానే వెంటనే పద్మావతి వస్తూ ఉంటే రూపరాజు ఇద్దరు బాధగా ఉండడాన్ని చూసి మీరు కూడా రండి, మీరేంటి ఇక్కడే ఉన్నారు, మీరు కూడా రండి సారు ప్లీజ్ సారు వాళ్ళని కూడా రమ్మనండి. సరే రమ్మను పద్మావతి అని అనగానే వెంటనే ఫ్యామిలీ ఫోటో దిగుతారు. అందరూ కూడా ఫొటోస్ కొడుతూ ఉంటారు. చాలా సంతోషంగా వెంటనే ఫ్యామిలీ ఫోటోను దింపుతారు. అప్పుడు ఇక అందరూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే రేణుక మాత్రం ఈ ఫొటోస్ అన్నీ కూడా నా మొబైల్కి సెండ్ చేయటం మర్చిపోవద్దే అని అంటూ ఉంటే ఇక అప్పలనాయుడు ఈ విధంగా అంటూ ఉంటారు. నాన్న మళ్ళీ ముఖ్యమంత్రి హోదాలో ఉండటం చాలా సంతోషంగా ఉంది. ఆ ముఖ్యమంత్రి హోదా ఉండాలంటే మీరు కిరణాలు చేయాలనుకున్నది ఈరోజు ఇంటి దగ్గర జరిపించాలి ఆ కార్యం. ఏంటి మావయ్య ఏమంటున్నారు? అవునమ్మా, ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్ కాలేదని మీడియాకు తెలిస్తే అందరి ముందు సూర్యప్రతాప్ పరువు పోతుంది. మళ్ళీ ముఖ్యమంత్రి హోదా పదవి పోయే అవకాశం ఉంది. అవునమ్మా, నువ్వేం కాదనకు. అప్పుడు వెంటనే అప్పలనాయుడు ఈరోజు ముహూర్తాలు కూడా బాగున్నాయని చెప్పారు, ఈరోజు నైట్కే ఏర్పాటు చేద్దాం అని విధంగా అంటూ ఉంటాడు. ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే మీరు ఎలా ఏర్పాటు చేస్తారో నేను కూడా చూస్తాను. మరి అత్తయ్య ఏమనుకుంటుంది? నువ్వు మీ అత్తయ్య గురించి ఏం ఆలోచించకమ్మా, నేను చూసుకుంటాను అని అంటూ ఉంటాడు అప్పలనాయుడు. ఈ డబ్బు తీసుకోండి, నేను ఎలా చెప్తే మీరు అలా చేయాలి, గుర్తుంది కదా? సరే రేణుక, నువ్వు చెప్పినట్టుగానే మేము చేస్తాము అని అంటూ వెంటనే ముత్యాలు ఎక్కడ ఉన్నా? ఓ రాణి నువ్వా, రావి కూర్చోండి. ధనాలు పోయి త్వరగా కాఫీ తీసుకొనిరా అని అనగానే, ఏంటి వరాలు అత్త అత్తారింట్లో ఉండట్లేదా ఏంటి? ఇక్కడే ఉంటున్నాం, నేనే ఉండమని చెప్పాను అని చెప్పగానే, అవునా సరే సరే, నా కోడలికి శ్రీమంతం చేయాలని అనుకున్నాను, ఎన్నిసార్లు ప్రెగ్నెంట్ అవుడు, ఆ కాన్పు నిలవలక నిలబడకపోవడు, స్వామీజీ వల్లే ఇదంతా సాధ్యమైంది. అవును నువ్వెప్పుడు నీళ్లు పోసుకుంటున్నావు? ప్రతిరోజు పోసుకుంటున్నానులే అని అనగానే అందరూ నవ్వుతూ ఉంటారు. స్వామీజీయా? స్వామీజీ ఎవరు? ఆ స్వామీజీ వల్లే ఈరోజు నా కోడలికి శ్రీమంతం జరిపించబోతున్నాను. ఎవరు స్వామీజీ? ఆ స్వామీజీ చెప్పడం వల్లే ఇప్పుడు నా కోడలి కాన్పు నిలబడింది. అయితే ఆ స్వామీజీతో నేను మాట్లాడాలి, త్వరగా పిలిపిస్తావా? పిలిపించడం ఎందుకు, పట్టుకుని వస్తాను ఉండు అని అంటూ పదవే పద అని అంటూ స్వామీజీ దగ్గరికి వెళ్ళి రేణుక వేషం వేసుకుని వస్తుంది.